హాయ్ అండి అందరికీ, welcome to Anusree Life and Bhakti channel. ఈరోజు మనం చూస్తున్నది సర్వలోక శరణ్యుడు కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి మహావైభవం. తిరుపతి కొండపైన వేలాది మంది భక్తులు స్వామివారి సన్నిధి కోసం క్యూలో నిలబడతారు. కానీ ఆ మహానుభావుని దర్శనం పొందిన క్షణము భక్తుల మనస్సు నిండిపోతుందండి. ఇప్పుడు మనము మన స్వామివారి అద్భుతమైన ఉత్సవాల సమయంలో అలంకారాలను పుష్పాలతో, రత్నాభరణాలతో చేసిన మహోత్సవ వైభవాన్ని చూడబోతున్నాము. స్వామివారు ప్రతిరోజు ప్రతి పండుగ సందర్భంలో ప్రతి ఉత్సవంలో భిన్నమైన అలంకారాలతో దర్శనమిస్తారు. మంగళారంభము. ఈరోజు మనం చూస్తున్న స్వామివారు పుష్పాలతో, వజ్రాభరణాలతో, నవరత్నాలతో అలంకరించబడి ఉన్నారు. ఆయన భక్తుల కోసం చేసే కటాక్షము అపారమైనది. అనాదిగా ఆది వరాహస్వామి వారి క్షేత్రంగా, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి నిలయంగా ఈ తాళ్ళపాక తిరుమల నిలిచిందండి. ఏడుకొండలు అని పిలిచే ఈ పవిత్ర ప్రదేశము లక్షలాది భక్తుల ఆశ్రయ స్థలం అండి. ఇక్కడికి వచ్చే ప్రతి యాత్రికుని మనస్సులో ఒకే కోరిక, గోవిందా గోవిందా అని స్వామివారి సన్నిధిలో మోక్షం పొందడము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ దివ్య రూపము ఎంత అద్భుతంగా ఉందో గమనించండి. బంగారు కిరీటము, మాణిక్యాలు, పచ్చలహారము, వజ్రాభరణాలు, మాణిక్యాలు ఇవన్నీ భక్తుల సమర్పణ అండి. ప్రతి ఒక్కటి భక్తి శ్రద్ధతో సమర్పించబడింది. స్వామివారి భుజాలపై వేసిన పుష్పమాలలు, మల్లెలు, కుంకుమ పువ్వు, గన్నేరు పూలు, జాజి పూలు అన్నీ భక్తి సుగంధాలను అయితే వెదజల్లుతాయండి. తిరుమల ఉత్సవ సమయంలో స్వామివారి రథోత్సవం, గరుడ సేవ, బ్రహ్మోత్సవాల వంటి సందర్భాలలో విభిన్న రీతులలో అలంకరించబడి ఆయనైతే తిరుమల మాడవీధులలో బయటికైతే వస్తారండి. ఆయన రూపాన్ని ఒక్కసారి దర్శించిన భక్తులు తమ కష్టాలను మరచి సంతోషంగా, ప్రశాంతంగా మారుతారు. ఇంతటి కరుణామయుడైన స్వామివారి శ్రీవారి కటాక్షం లేకుండా ఒక్క ఆకు కూడా కదలదని భక్తులు విశ్వసిస్తారండి. పురాణాల ప్రకారము కలియుగంలో మనకు మోక్షం ప్రసాదించడానికి స్వామివారు శ్రీవారి కొండపైన నివాసం అయితే ఏర్పరచుకున్నారండి. ఆయనకు భక్తి విశ్వాసం కలిగిన వారైన ఎవరి మీదైనాను దరిద్రము, కష్టాలు, సమస్యలు అయితే తొలగిపోతాయండి. అందుకే భక్తులు చిన్న పెద్ద తేడా లేకుండా, దారిద్రము ధనిక తేడా లేకుండా స్వామివారి దగ్గరికి చేరుకుంటారు. ఇలాంటి మహావైభవాన్ని చూస్తూ గోవింద, వెంకటేశ, బాలాజీ, శ్రీవారి దయ అని పలుకుతూ ఉండడం మాత్రమే ఆ భక్తులకు దివ్యానుభూతిని అయితే ఇస్తుందండి. ఇది కేవలం మనకు దర్శనం అయితే కాదండి, ఇది మన జీవితానికి శక్తి, మనసుకు ప్రశాంతత, ఆత్మకు మోక్షం ఇచ్చేది ఈ దర్శనం అండి.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైభవాన్ని మనం కల్లారా చూశాము. ఆ మహానుభావుని కటాక్షము మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నామండి. మీరందరూ ఈ వీడియోను చూసి ఆనందిస్తే దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు అనుశ్రీ లైఫ్ అండ్ భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరెన్నో దివ్యమైన భక్తి కథలు, ఉత్సవ విశేషాలు, దేవాలయ వైభవాలు మీ ముందుకు తీసుకొస్తాము. జై గోవింద, జై శ్రీవారి వైభవం. ఓం నమో వెంకటేశాయ.